హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ Lakshmi Chowdary. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. కథ చాలా సస్పెన్స్లో వెళ్తుంది కదా, మీకు తొందరగా ఉంటుంది భూమి దక్ష కలవాలని. కానీ మరి వాడు ఎక్కడున్నాడో తెలుసుకోవాలి కదా. ఇది సస్పెన్స్ థ్రిల్లర్, కొంచెం ఓపిక పట్టాలి. ఇక కథలోకి వెళ్ళే ముందు లైక్స్ చేయడం, హైప్ ఇవ్వడం మర్చిపోకండి. ఇందులో వచ్చే కొన్ని అప్డేట్స్ సెన్సిటివ్ విషయాలు కాబట్టి మీ సపోర్ట్ నాకు అవసరం. నోట్: ఇందులో కొన్ని విషయాలు కేవలం ఒక సైకో లక్షణాలు ఎలా ఉంటాయో అని కథ కోసం రాయడం జరిగింది. ఎవరిని ప్రోత్సహించడానికి కానీ వారి మనోభావాలు దెబ్బతీయడానికి కానీ కాదు, అర్థం చేసుకోగలరు. ఇక కథలోకి వెళ్ళిపోదాం. దక్ష్ వాళ్ళని కట్టేయమని చెప్పి వాడు చెప్పిన అడ్రస్కి దక్ష్ బయలుదేరుతుంటే మేము కూడా వస్తాం అంటారు విజయ్, అద్వైత్. నేను ముందు వాడి ప్రాపర్టీ సెర్చ్ చేసి వస్తాను, ఏమైనా చిన్న క్లూ దొరుకుతుందేమో చూస్తాను. వాడు చెప్పిన దాన్ని బట్టి టైం కూడా ఎక్కువ లేదు. నా నల్లత్రాచు ఎలాంటి పరిస్థితుల్లో ఉందో అర్థమవుతుందిగా. వాడి ప్రాపర్టీలోకి ఎంటర్ అయితే వాడికి విషయం తెలియవచ్చు, తెలియకపోవచ్చు. అందరం వెళ్ళడం అనవసరం. అయినా మీరు ఇక్కడ ఉండడం ప్రస్తుతం అవసరం. మన వాళ్ళు వస్తారు, వాళ్ళు వచ్చే వరకు మీ ఇద్దరు ఉండండి. ఈలోపు నేను పని చూసుకుంటాను. బావా, వాడు పెళ్ళి అంటున్నాడు ఏంటి? పిచ్చిది అసలు ఎలా ఉందో, ఎంత ఏడుస్తుందో, ఎంత భయపడుతుందో అంటాడు విజయ్. ఇప్పటిదాకా ధైర్యంగానే ఉండి ఉంటుంది, కానీ రేపు జరగబోయేదానికి తన ధైర్యం సన్నగిల్లుతుంది. ఇప్పుడు తను తెలివి ఉపయోగించాలి, ధైర్యం కూడా ఉపయోగించాలి. మనం వెళ్ళేదాకా వాడిని బయటికి ఎక్స్పోజ్ చేయాలంటే నువ్వు మళ్ళీ ఇంకొకసారి నాలా వెళ్ళాలి, తప్పదు. అద్దు, ప్రస్తుతం రెస్ట్ తీసుకో అని దక్ష్ బయలుదేరుతాడు. అద్వైత్, విజయ్ వాళ్ళని తీసుకువెళ్ళి స్టోర్ రూమ్లో అందరినీ కట్టేసి పడేసి నోటికి ప్లాస్టర్ కూడా వేసేస్తారు. బయటికి వచ్చి కూర్చొని, ఏంటసలు ఇంత దారుణంగా ఉన్నారు మనుషులు, ఇలా ఆలోచిస్తున్నారు? కంప్యూటర్ యుగంలో కూడా అమరత్వం కావాలని బలులు ఇవ్వడమేంటి? దరిద్రుడు, వాడి చావు అన్నయ్య చేతిలో ఎలా ఉంటుందో ఊహించుకుంటేనే సమ్మగా ఉంది అంటాడు అద్వైత్. కానీ బావ ఆవేశాన్ని ఎంత కంట్రోల్ చేసుకుంటున్నాడు. వాడిని చూసిన మరుక్షణం ఆ ఆవేశం బయటికి తీస్తే ఎలా ఉంటుందో ఊహకు కూడా అందటం లేదు అంటాడు విజయ్. అన్నయ్య గుండె ఎంత టెన్షన్తో కొట్టుకుంటుందో కూడా మనం అంచనా వేయలేము. భయంగా ఉందిరా అద్దు, భూమి ఎలా ఉందో అని. ఏమీ కాదు, ఏమీ కాదు అని ఒకరికి ఒకరు ధైర్యం చెప్పుకుంటూ ఇద్దరు కూర్చుంటారు. దక్ష్ వెళుతూనే టైం చూస్తాడు. అప్పటికే టైం 3 అవుతుంది. ఆ టైంలో ఇక ఆగాలి అనుకోలేదు. వెంటనే సుప్రజ గారికి ఫోన్ చేస్తాడు దక్ష్.
కలత నిద్రలోనే ఉన్న సుప్రజ గారు ఫోన్ మోగడంతో ఫోన్ తీసి చూసేసరికి దక్ష నుంచి కావడంతో దక్ష చేస్తున్నాడు అని వెంటనే లేచి కూర్చుంటారు. పక్కనే ఉన్న ఆమె భర్త ఏమైంది అని లేచి కూర్చొని అడుగుతుంటే, దక్ష చేస్తున్నాడండి, ఈ టైంలో మనకు చేస్తున్నాడంటే ఏదో ఇంపార్టెంట్ అయి ఉంటుంది అని అంటారు. ముందు ఫోన్ లిఫ్ట్ చేయి, చేస్తున్నాడని అలా వదిలేస్తే ఎలా, ఏం అవసరం వచ్చిందో అని ఆయన అంటుంటే అదే భయం, ఎలాంటి న్యూస్ చెప్తాడో అని అనగానే వెంటనే ఆయన చేతుల్లోకి ఫోన్ తీసుకొని లిఫ్ట్ చేసి స్పీకర్ ఆన్ చేసి చెప్పు దక్ష అని అంటారు. ఆంటీ పడుకున్నారా అంకుల్ అని అడుగుతాడు దక్ష. లేదు దక్ష చెప్పు, విషయం ఏంటి అని ఆవిడ ఎలాంటి విషయం వినాల్సి వస్తుందో అని వణుకుతూ అడుగుతుంటే, ఒక అమ్మాయి కడుపులో 6 నెలలున్న గర్భస్థ శిశువుని ఇంకొక అమ్మాయి కడుపులో పెట్టడం పాసిబుల్ అవుతుందా అని అడుగుతాడు దక్ష. అది వింటుంటేనే చిన్నగా ఒళ్ళు వణుకుతుంది సుప్రజ గారికి. ఆ సైకోగాడు ఏం చేయాలనుకుంటున్నాడు? ఆవిడ డాక్టర్గా ఊహించగానే అది ఇంపాసిబుల్. కానీ వాడు డైరెక్ట్గా పొట్ట కోసి ఆ పొట్టలో ఆ బేబీని అమర్చాలనుకుంటున్నాడు. ఎందుకంటే తన కడుపులో ఉంటే చాలు అన్న సైకో లక్షణాలతో. గర్భసంచి నార్మల్గా ఉన్నప్పుడు అంతా బేబీని అందులో పెట్టలేరు. మొదటి నుంచి పిండంగా మొదలై అది ఎదుగుతూ ఉంటే గర్భసంచి కూడా సాగుతూ ఉంటుంది. అది సహజంగా జరిగే ప్రాసెస్. కొన్ని మెడిసిన్ వల్ల గర్భసంచి విచ్చుకునేలా చేయగలరు. కానీ మరి 6 నెలల గర్భస్థ శిశువుని ఆ గర్భసంచిలో పెట్టడం అనేది జరిగే పని కాదు. ఒకటే ఒక మార్గం, పొట్టని కోయడమే కాకుండా ఆ గర్భసంచిని కూడా చీల్చి అందులో పెట్టి వాడు రాక్షసానందం పొందుతాడు. అంతకు మించి ఏమీ లేదు. ఆవిడ చెప్తున్న ప్రాసెస్ వింటుంటే స్టీరింగ్ మీద ఉన్న దక్ష చేతులు చిన్నగా షివరవుతాయి. ఎక్కడ ఉందో తెలిస్తే ఎంత భయంకరమైన ప్లేస్ అయినా, అది ఎంత కఠినతరమైన ప్రయాణమైనా కానీ క్షణాలలో వెళ్ళిపోగలడు. ఎక్కడుందో తెలియదు, టైం లేదు. చిన్న భయం గుండెల్లో. చేరుకోగలను, కాపాడుకోగలను అన్న నమ్మకం ఉన్నా తెలియని చిన్న భయం ఆవహించింది దక్ష గుండెల్లో. అసలు వాడు ఎంత సైకో కాకపోతే ఒక తల్లి గర్భంలో పెరుగుతున్న బిడ్డకు బొడ్డుతాడు ఆ తల్లి పేగుతో ముడిపడి ఉంటుంది. అప్పుడు ఆ తల్లి బిడ్డగా ఉంటాడు. కానీ ఆ బేబీని తీసి ఇంకో తల్లి గర్భంలో పెట్టినంత మాత్రాన ఆ తల్లి బిడ్డ అయిపోతారా? అసలు ప్రాణాలతో ఉంటారా అని అంటారు సుప్రజ గారు. వాడికి కేవలం భూమి కడుపులో బిడ్డుండడం, అది ఒక నిమిషమైనా 2 నిమిషాలైనా అని మాత్రమే ఆలోచిస్తున్నట్టున్నాడు అని అంటాడు దక్ష. ఇది చాలా క్రూయల్ చర్య దక్ష. వాడు గనక దొరికితే అప్పటికప్పుడే మరణశిక్ష విధిస్తారు వాడు చేసే తప్పులకి. వాడి మరణం నా చేతుల్లోనే, ఎవరికో ఎందుకు అవకాశం ఇస్తానో.
వాడు చేయబోయే పని వల్ల 3 ప్రాణాలు గాలిలో కలిసిపోతాయి. తొందరగా మన భూమిని కాపాడు దక్ష్ అని అంటారు బాధగా సుప్రజ గారు. వాడెవరో తెలిసింది కానీ ప్రస్తుతం వాడెక్కడుంటాడో తెలియలేదు. దానికోసమే ప్రయత్నం చేస్తున్నాను. ఎట్నుంచి వెళ్ళాలో ఎలా వెళ్ళాలో తెలియడం లేదు. కానీ తప్పకుండా చేరుకుంటాను. ఎవరు వాడు అసలు అని అడుగుతారు వినీత్ వాళ్ళ నాన్న. మీ అందరికీ తెలిసిన వాడే అని చెబుతాడు దక్ష్. మాకు తెలిసినవాడా, ఎవరు అని ఆయన ఆశ్చర్యంగా అడుగుతుంటే డాక్టర్ అజయన్, పీడియాట్రిక్స్. What, అతనా అని షాకుగా అడుగుతారు ఇద్దరు ఒకేసారి. ఇప్పుడు తెలిసిందా అతనెవరనేది అని దక్ష్ అనగానే, అతను ఇదంతా చేయడం ఏంటి, మేం మాట్లాడాం కూడా, గిన్నీస్ బుక్లో ఎక్కినందుకు అండ్ పద్మవిభూషణ్ వచ్చినందుకు అప్రిషియేట్ చేశాం. పద్మవిభూషణ్ 2 సంవత్సరాల క్రితమే కదా వచ్చింది. అతనికి సన్మాన సభ పెట్టినప్పుడు మొత్తం అందరు డాక్టర్స్ అటెండ్ అయ్యారు కదా, అప్పుడు మేము కూడా వెళ్ళాము. హర్ష కూడా అతన్ని అభినందించాడు. కానీ అతని మాట తీరు, అతని ప్రవర్తన అలా ఉండదు. నువ్వు చూపించిన రూపం అతనిది కాదు కదా అంటారు వినీత్ వాళ్ళ నాన్నగారు. అదే కదా వాడి స్పెషాలిటీ, పైకి మంచితనం ముసుగు, లోపల చేసేది వాడు ఇది. అమరత్వం కోసం ఇదంతా చేస్తున్నాడు. అందరికీ కనిపించే రూపం తొడుగు, అసలు రూపం నేను చూపించింది అని దక్ష అనగానే, వాట్, ఒక డాక్టర్ అయ్యుండి అమరత్వం కోసం అని సుప్రజ గారు అడుగుతుంటే, వాడి గురించి తెలుసుకోవాలంటే అద్వైత్కి ఫోన్ చేయండి, వివరంగా చెప్తాడు. నేను ట్రావెల్లో ఉన్నాను, ఈ విషయం తెలుసుకుందామనే ఫోన్ చేశాను. ఆంటీ, అమ్మకి మాత్రం వాడేం చేయబోతున్నాడు అనేది తెలియనివ్వకండి. నాకు అనుమానం వచ్చింది, ఎలా వాడు ప్రాసెస్ చేయాలనుకుంటున్నాడు, అది అసలు సాధ్యమేనా అని, అందుకే చేశాను. మీరు చెప్తున్న దాన్ని బట్టి నేనెంత తొందరగా భూమి దగ్గరికి చేరాలో నాకు అర్థమవుతుంది అని ఫోన్ కట్ చేస్తాడు దక్ష్. వాడు చెప్పిన ప్రాపర్టీ దగ్గర కారాపి చూస్తాడు. చాలా సాధారణంగా ఉంది ఆ గృహం. ఎటువంటి కాపలా కూడా లేదు. ఎంతగా నటించేసావురా మనుషుల మధ్య అని అనుకుంటూ చుట్టూ గమనిస్తూనే గుమ్మం ముందుకు వెళ్తాడు దక్ష్. ఇక ఏమాత్రం టైం వృధా చేయకూడదని కాలుతో రెండే రెండు తన్నులు తన్నేసరికి తలుపు విరుగుతుంది. లోపలికి వెళ్ళి లైట్ ఆన్ చేస్తాడు.
డెఫినెట్గా వాడింట్లో సీసీ కెమెరాస్ పెట్టుకుంటాడు అని అనుమానం రావడంతో మాస్క్ పెట్టేసుకుంటాడు. కళ్ళు మాత్రమే కనిపించేలా ఉంచి మొత్తం కవర్ చేసేస్తాడు. హాలు నార్మల్గానే ఉంటుంది. 2 బెడ్రూమ్లు సింపుల్గానే కనిపిస్తాయి. అంటే ఇక్కడేమీ లేదా అనుకుంటూనే ముందుకు వెళ్ళిన దక్షకి ఒక రూమ్ డోర్ లాక్ చేసి ఉండడం కనిపించి వెంటనే దానిని పగలగొడతాడు. డోరు తెరిచి చూసేసరికి లోపల ఒక పెద్ద లైబ్రరీ లాగే ఉంటుంది. ఒక దగ్గర లాక్ చేసిన రాక్ ఉంటుంది. దాన్ని పిడికిలితో గుద్దుతూనే పగలగొడతాడు. డైరీ ఉంటుంది. అందులో ఒక దగ్గర పెన్ ఉండడంతో అది తెరుస్తాడు దక్ష్. పురాణంలో వాళ్ళకి తెలిసి చావలేదు ఎలా ప్రాసెస్ చేయాలి అనేది. నేను చేసి చూపిస్తాను వాళ్ళకి. ఆ అమ్మాయి ఎక్కడుందో తెలిసింది. ఇక నేను అనుకున్నది జరగబోతుంది. మళ్ళీ ఇంట్లోకి అమరత్వంతో తిరిగి వస్తాను అని రాసుకున్న లైన్స్ చూసి అమరత్వంతో కాదురా శవంగా వస్తావు అని దానిని ముందు నుంచి చూస్తాడు. వాడి ఆలోచనలేంటి, ఏం చేయబోతున్నాడు అన్నది అందులో ఉండడంతో అది ఒక సాక్ష్యంగా పనికొస్తుందని దానిని పట్టుకుంటాడు. ఆ లైబ్రరీలో ఉన్న బుక్స్ అన్నీ కింద పడేసి ఫోటోలు తీస్తాడు. ఆ డైరీలో వాడి స్థావరాలు వివరాలు ఎక్కడైనా ఉంటాయేమోనని రాసుకుంటాడేమోనని చూశాడు. కానీ ఎక్కడా అది లేకపోవడంతో నిరాశగానే బయటకొచ్చి తలుపుని మామూలుగా నిలబెట్టేసి అక్కడి నుంచి బయలుదేరుతాడు. మిగతా ప్లేసులకి కూడా వెళ్తాడు. కానీ అక్కడ కూడా ఎలాంటి క్లూ దొరకదు. తెల్లవారి 5 అవుతుంది. కారు ఒక పక్కకి ఆపి, ఎక్కడున్నావు నల్లత్రాచు? వాడెవడో తెలుసుకోగలిగాను కానీ వాడెక్కడున్నాడో ప్రస్తుతం తెలుసుకోలేకపోతున్నాను. చిన్న అవకాశం దొరికితే చాలు నీ ముందు వాలిపోతాను. ఒకసారి ప్రయత్నించొచ్చు కదా నువ్వెక్కడున్నావో చెప్పడానికి, ఒకే ఒక్కసారి అని బాధగా అనుకుంటాడు దక్ష్. అదే సమయంలో భూమి రూమ్ తలుపులు తెరుచుకుంటాయి. చూడు, నేను మళ్ళీ 10 నిమిషాల్లో వస్తా. ఈలోపు స్నానం చేసి ఆ చీర కట్టుకొని రెడీగా ఉండు. 10 సార్లు చెప్పించుకున్నావంటే మాత్రం ఊరుకోను అని బయటికి వెళ్ళిపోతుంది ఆవిడ. పెళ్ళైన నాకు పెళ్ళి ఎలా చేస్తాడు వీడు? ఈ పెళ్ళి ఎలా ఆపాలి? దక్ష సార్, మీ నల్లత్రాచుని వీడు ఏదేదో చేయాలి అనుకుంటున్నాడు. నేను మీకు మాత్రమే కదా సొంతం. చచ్చిపోవాలన్నా చావనివ్వడం లేదు. ఏం చేయాలి, ఎలా దీన్ని ఆపాలి అని ఆలోచిస్తూనే చీర కట్టుకుంటుంది. ఆంజనేయ స్వామి లాకెట్ని చేతిలో పట్టుకొని, స్వామి, ఆ రోజు రాముడికి సీత జాడ తెలియచేసావుగా, మరి నా జాడను కూడా తెలియచేయు. త్వరగా నా రాముణ్ణి తీసుకురా ప్లీజ్ స్వామి అని నుదురికి అద్దుకొని ఏడుస్తూ అనుకుని, మళ్ళీ ఆవిడొస్తే ఎక్కడది లాగేసుకుంటుందో అని వెంటనే జాకెట్లో పెట్టేసుకుంటుంది.
ఆవిడ లోపలికి వస్తుంది. భూమిని పెళ్లి కూతురుగా రెడీ చేసేస్తుంది. లోపలికి వచ్చిన ఆవిడ దగ్గర ఏం మాట్లాడినా ఉపయోగం లేదని సైలెంట్గానే ఆలోచిస్తూ కూర్చుండిపోతుంది భూమి. అప్పటికే పెళ్ళికి ఏర్పాట్లు చేయిస్తాడు మిస్టర్ ఎక్స్, అదే అజయన్. మొత్తం రెడీ చేశాక భూమిని చేయి పట్టుకొని మరీ కిందకి తీసుకువస్తుంది. కిందకి వచ్చేసరికి పెళ్లి కోసం చేసిన ఏర్పాట్లన్నీ చూస్తుంది భూమి. అదంతా చూసి గట్టిగా ఊపిరి పీల్చుకొని వదిలి, మీరు నూరిపోసిన ధైర్యంతో ఎలా అయినా ఈ పెళ్లి ఆపడానికి ప్రయత్నిస్తాను దక్ష సార్, కానీ అది ఎంతవరకు ఫలిస్తుందో నాకు తెలీదు. మీరు చెప్పారుగా, నేను ఎక్కడున్నా నన్ను చేరుకుంటాను, ఎలాంటి పరిస్థితులకైనా తలొంచొద్దు, ఎవరో వచ్చి కాపాడుతారు అనే ఎదురుచూపు కన్నా నిన్ను నువ్వు కాపాడుకునే విధంగా ప్రయత్నం చేయాలి నువ్వు అని చెప్పారుగా, ఇప్పుడు అదే పాటించబోతున్నాను. ఎక్కడున్నా త్వరగా రండి సార్. ఒకవేళ నేను ఈ పెళ్ళి ఆపలేకపోతే నేను ఏదో ఒక విధంగా నా ప్రాణాల్ని వదిలేస్తాను, కానీ వేరొకరి చేత నా మెడలో తాళి మాత్రం పడనివ్వను. ఈ భూమి మీ భార్యగానే మిగిలిపోతుంది అని అనుకుంటూ చుట్టూ పరిసరాలను గమనిస్తుంది. కనీసం తప్పించుకోవడానికి ఏదైనా మార్గం ఉందేమో అని. కానీ చుట్టూ మనుషులు, అది కూడా భయంకరంగా ఉన్న మనుషులు. సైలెంట్గా నిలబడుతుంది. ఎంత టెన్షన్ ఉన్నా దానిని గుండెల్లోనే దాచేస్తుంది. అప్పుడే అక్కడికి అతని మనుషులు ఒక రూమ్లో నుంచి ఒక పిచ్చివాడిని తీసుకొని బయటికి వస్తారు. అక్కడున్న ఏర్పాట్లు అన్నిటినీ చూసిన ఆ పిచ్చివాడు, నా పెళ్ళి, అహ నా పెళ్ళి, నా పెళ్ళి, అహ నా పెళ్ళి అని వాడు అక్కడున్న పీటల చుట్టూ తిరుగుతూ అంటుంటే వాడిని చూసి జాలి పడుతుంది. నువ్వు కూడా బలైపోతున్నావా వీళ్ళకి అనుకుంటుంది. వాడు భూమిని చూసి, ఎహే తనేనా నా పెళ్లి కూతురు, భలే ఉంది భలే ఉంది అంటూ భూమి చుట్టూ తిరుగుతూ అహనా పెళ్ళంట, ఓహనా పెళ్ళంట అని డ్యాన్స్ కడతాడు. ఒరేయ్ మెంటల్, వచ్చి ఇక్కడ కూర్చో అని వాళ్ళు గట్టిగా కేక వేసేసరికి మరి అమ్మాయి అంటాడు. ఆ అమ్మాయి వస్తుందిలే టైం అయినప్పుడు, నువ్వు రా అని అనేసరికి ఆహా నేను ఆ అమ్మాయితోనే వస్తా అంటాడు వాడు. ఏంట్రా ఎక్కువ చేస్తున్నావు అని కత్తి చూపించేసరికి భయంతో వెళ్ళి కూర్చుంటాడు. అప్పుడే మిస్టర్ ఎక్స్ అజయన్ అంతా సిద్ధమేనా అంటూ లోపల నుంచి బయటకు వస్తాడు. గొంతు వినగానే అటువైపు చూస్తుంది భూమి. ఎర్ర పంచె లుంగీలాగా కట్టి పైన పసుపు కలర్లో ఉన్న పంచెనే టవల్లాగా కప్పుకొని నుదుటిన బొట్టు పెట్టి బ్రాహ్మణుడిలా మారి వచ్చిన అతన్ని చూసి, ఇతను ఒక్కడేనా, గొంతు చూస్తే అలాగే ఉంది, ఇతను బ్రాహ్మణుడా అని ఆలోచిస్తూ అతన్నే చూస్తున్న భూమిని చూసి, ఏంటి అలా చూస్తున్నావు, నేనా కాదా అనా, నేనే అవసరానికి అవసరమైన వేషం వేస్తూ ఉంటానులే అని నవ్వుతూ అంటాడు.
ఎన్ని వేషాలు వేసినా నీ అసలు రూపం చూపించలేక రోజుకొక మాస్క్ పెట్టుకుని తిరుగుతున్నావు. అక్కడే నువ్వు పిరికివాడివి అని అర్థమైపోతుంది అని మొహం తిప్పేస్తూ అంటుంది భూమి. పెళ్లి కూతురుగా రెడీ అయిన భూమిని చూసి, గుడ్, చెప్పిన మాట బాగా వింటున్నావు. నువ్వు నన్ను ఇప్పుడు పిరికివాడిని అని అన్నా నాకు కోపం రావడం లేదు. ఎందుకంటే నువ్వు నా ఆశయాన్ని కోరికని తీర్చే బంగారానివి కాబట్టి నిన్నేమీ అనాలి అనిపించడం లేదు. వచ్చి పీటల మీద కూర్చో అనగానే ఒక్క నిమిషం కళ్ళు మూసుకొని తెరిచి, పెళ్ళైన నాకు ఎన్నిసార్లు పెళ్లి చేస్తావు అని కోపంగా అడుగుతుంది. వాడు ప్రశాంతంగా నవ్వుతూ, నీకు ఆ పెళ్ళి అవ్వలేదని నాకు తెలుసులే, వాడు తాళి కట్టలేదు కదా, ఆ భద్రావతి కదా కట్టింది, మరి అది పెళ్ళెలా అవుతుంది? ఇప్పుడు నేను అనుకున్న పని జరగాలంటే నీకు తప్పకుండా పెళ్ళవ్వాలి, ఎక్కువ విసిగించకుండా వచ్చి కూర్చో అంటాడు. ఆ పెళ్ళి అవ్వలేదు, కానీ నాకు పోయిన ఉగాది రోజు పెళ్ళైపోయింది. నా భర్త మిస్టర్ దక్షత్ రామ్. నేనిప్పుడు ఒట్టి భూమిని కాదు, శ్రీమతి భూమిక దక్షత్ రామ్ని అని భూమి అనేసరికి, ఏంటి పెళ్ళి తప్పించుకోవడానికి నాటకాలు ఆడుతున్నావా అంటాడు. నాటకాలు ఆడాల్సిన అవసరం లేదు, నేను శ్రీమతి దక్షతనే, అనుమానమైతే ఎంక్వైరీ చేసుకో. ఏ అమ్మాయి అయితే నన్ను నీకు అప్పగించిందో ఆ అమ్మాయికి తెలుసు. ఆల్రెడీ పెళ్ళైపోయి ఒకరికి భారీగా ఉన్న అమ్మాయికి ఏ హక్కుతో పెళ్లి చేస్తావు, అది చెల్లుతుందా అని అడుగుతుంది భూమి. పెళ్ళైతే మరి నీ మెడలో ఉండాల్సిన మంగళసూత్రం ఏది అని అడుగుతాడు అనుమానంగా. మీకు హెల్ప్ చేసిన గడ్డి పరక నా మొగుడిని ఇష్టపడింది కాబట్టి మీకు అప్పగించే ముందే నా మెడలో తాళి కోపంతో తీసేసింది అని చెబుతుంది. ఒకవేళ తాళి కట్టలేదు, కుంకుమ మాత్రమే పెట్టాడంటే అది పెళ్లి కాదు అంటాడేమోనన్న భయంతో అలా చెప్పేస్తుంది. ఒకవేళ గర్వికకి ఫోన్ చేస్తే అని అనుమానం వచ్చినా ప్రస్తుతానికి అంతకంటే వేరే మార్గం కనిపించలేదు. అయినా ఈ పాటికి దానిని దక్ష సార్ పట్టుకునే ఉంటారు. ఒకవేళ వీడు దానికి ఫోన్ చేస్తే ఫోన్ నెంబర్ ట్రాప్ చేస్తారు కదా, నా అడ్రస్ తెలిసే అవకాశం ఉంటుంది కదా అన్న నమ్మకం భూమికి ఆ క్షణం అనిపించింది. అందుకే గర్విక మీద పెట్టేసింది. తాళి తీసిన ఆయన గుర్తుగా ఆయన మెడలో వేసిన చైన్ని మంగళసూత్రంగా ఉంచుకుందామంటే దానిని కూడా మీ వాళ్ళు తీసి పడేశారు. మరెలా నా మెడలో మంగళసూత్రం ఉంటుంది అని ఏమాత్రం బెదరకుండా అంటుంది భూమి. నిజమే చెప్తున్నావా అని అనుమానంగా అడుగుతాడు.
హా, అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకేంటి? అది కూడా పేరు చెప్పి మరి. ఇప్పుడు నీ ముందు నేను ఇంత ధైర్యంగా మాట్లాడగలుగుతున్నానంటే కారణం అది నా పేరు పక్కన చేరిన నా భర్త పేరు వల్లే. నా పేరు పక్కన మాత్రమే ఆయన పేరు లేదు, నా నర నరాలలో కూడా ఆయన నామస్మరణ ఉంటుంది. అందుకే ఆయన నేర్పిన ధైర్యంతో మీ ముందు ఎలా నిలబడగలిగాను, మాట్లాడగలుగుతున్నాను. ఒకప్పటి భూమిక అయితే ఇలా ఉండదు కదా అని అంటుంది. ఏమాత్రం తనలో ఉన్న భయాన్ని వాడికి తెలియనివ్వకుండా సూటిగా అతని కళ్ళల్లోకి చూస్తూ తను చెప్పేది నిజమే అని అతనికి తెలియడానికి భూమి చెప్పేదని నిజమని నమ్మక తప్పలేదు అతనికి. వెంటనే డాక్టర్ వైపు చూస్తాడు. పెళ్ళయిందంటే తను కన్య కాదా అన్న అనుమానంతో, కన్య కాకపోతే తన ప్రయాస వృధా అంతా వ్యర్థమైపోతుంది అని అతని భావం అర్థమైన ఆ డాక్టర్ తను కన్యనే అని భయంగా చెబుతుంది. అప్పుడు భూమి కనిపిస్తుంది. నా భయంతో నేనే ఇక్కడి వరకు తెచ్చుకున్నాను. ఎప్పుడో దక్షసారికి సొంతమైపోయి ఉంటే వీడికి పనికొచ్చేదానిని కాదు కదా అని బాధగా అనుకుంటుంది. అదే సమయంలో పెళ్ళైన కన్య కావాలి అన్న దొంగ బాబా చెప్పిన మాటలు గుర్తుకు వచ్చిన దక్ష్, తప్పు చేశాను నల్లత్రాచు, నిన్ను నాలో కలిపేసుకోవాల్సింది. అప్పుడు నువ్వు కన్యగా ఉండేదానివి కాదు, వాడి పనికి ఉపయోగపడేదానివి కాదు. తప్పు చేశాను అని బాధగా అనుకుంటూ తను కారాపిన ఎదురుగా గుడి కనిపిస్తుంటే ఒక్క అవకాశం, తనని చేరుకునే మార్గం చూపించండి, మీరు సృష్టించిన ఒక మానవుడు విధ్వంసం చేయబోతున్నాడు అనుకొని ముందు రోజు తను తెలుసుకున్న ప్రదేశాలు చేరాలంటే ఒక ప్రదేశం నుంచి ఇంకొక ప్రదేశానికి చాలా దూరం వెళ్ళిన చోట వాళ్ళు లేకపోతే ఇంకొక చోటికి వెళ్ళాలి అంటే టైం చాలా తీసుకుంటుంది. ఏం చేయాలి, ఎక్కడికి వెళ్ళాలి అని కారులో ఉన్న ల్యాప్టాప్ వెంటనే ఓపెన్ చేసి వాళ్ళు చెప్పిన ప్రదేశాల గురించి సెర్చ్ చేయడం మొదలు పెడతాడు. అక్కడ భూమి చెప్పిన మాటలు విని డాక్టర్ చెప్పింది నిజమా కాదా అని తెలుసుకోవడానికి భూమి వైపు చూస్తాడు మిస్టర్ ఎక్స్, అదే అజయన్. కథ కొనసాగుతుంది. ఇక్కడి నుంచి ప్రతి అప్డేటు మీకు ఒక సస్పెన్స్ థ్రిల్లర్లా ఉంటుంది యార్. చక్కగా ఎంజాయ్ చేయండి. కథ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయిపోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలు తెలపండి. Thanks for watching.